గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమ చంద్రుడు, 9లో గురువు, అష్టమ శుక్రుడు, 6లో శని. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. చక్కని మనోబలంతో విజయాలు సాధించండి. అనుకున్నది పూర్తయ్యే వరకు కృషిని కొనసాగించండి. నిరుత్సాహం ఉండరాదు, ఉత్సాహం తగ్గరాదు. సత్ఫలితాలు సాధిస్తారు. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. సంకల్ప సిద్ధి కలుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ప్రశంసలుంటాయి. మిత్రుల సహకారంతో అవరోధాలు తొలగుతాయి. లక్ష్యాన్ని త్వరగా చేరుతారు. ఒక ప్రణాళికాబద్ధంగా చేసే పనుల్లో ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ఆర్థిక విషయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఆర్థికపరమైన అభివృద్ధి గోచరిస్తుంది. మన దగ్గర ఉన్న ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మొహమాటంతో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. చిన్న పొరపాటు జరిగినా పెద్ద ఇబ్బందిగా మారుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి చేయాలి. పనులు మధ్యలో ఆపవద్దు. చేస్తున్న పనిని మధ్యలో ఆపితే ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. పని పూర్తి చేయాలి అంటే ఉత్సాహం అవసరం. ఆ దిశగా అడుగులు వేయండి. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. వారాంతంలో శుభవార్త వింటారు.
వీరు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు తప్పనిసరిగా ఇష్టదైవాన్ని స్మరించాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యనారాయణమూర్తిని దర్శించాలి.
కన్యా రాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
అష్టమంలో సూర్యుడున్నాడు. సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయటం చాలా మంచిది.